కర్నూలులో రేపు ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా వామపక్షాలు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టాయి. కర్నూలులో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు మోదీ గో బ్యాక్ అంటూ నిరసన ర్యాలీలు నిర్వహించాయి. ప్రధాని మోదీ కర్నూలు జిల్లా పర్యటన వల్ల ప్రజలకు ఒరిగేదేమీ లేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు విమర్శించారు. జీఎస్టీ వల్ల మధ్యతరగతి ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరలేదన్నారు. కార్పొరేట్ కంపెనీలకు భూములు అప్పజెప్పేందుకే కూటమి ప్రభుత్వం శంకుస్థాపనలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారంటున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావుతో మా correspondent Hemanth face to face.
రేపు కర్నూలులో మోడీ పర్యటన జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వామపక్ష పార్టీలు మోడీ గో బ్యాక్ అంటూ ధర్నాకైతే దిగాయి. ఈవెన్ దీనిపైన జీఎస్టీ పైన పూర్తిగా వామపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మనతో మాట్లాడేందుకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఎలా చూస్తారు సార్, ఈ జీఎస్టీ అన్నది ఆల్రెడీ తగ్గించామని కేంద్ర ప్రభుత్వం ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. మరి వామపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇవి నిరసన తెలియజేయడానికి అసలు ప్రధాన కారణం ఏంటి? అసలు
దీపావళి సందర్భంగా ఈ సభని ఎంచుకోవటంలోనే ఈ మోసకారితనం ఉంది. దసరా దీపావళి పేరుతో కార్పొరేట్ ఈ కంపెనీలు ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్స్ని చూపెట్టి ఇదే జీఎస్టీ తగ్గింపు అని చెప్పి మోసం చేయాలని అందుకోసం ఈ పండగ పేరుతో జరుపుతున్నారు. సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్ అని అంటున్నారు. ఈ ప్రజలకు సేవింగ్ లేదు కాబట్టే అప్పులు పాలవుతున్నారు కాబట్టే జీఎస్టీ తగ్గించాలని కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ మీద డిమాండ్ చేసినాయి. మేము 2016లో జీఎస్టీ పెట్టినప్పుడే నిత్య జీవితాల మీద జీఎస్టీ వద్దు, వేసిన 0 to 5% ఉండాలని చెప్పాం. ఆ రోజు 18 నుంచి 28% వీటి మీద నిత్యావసరాలు, బట్టలు, ఇడ్లీ, లేకపోతే చిన్న చిన్న సబ్బులు వీటి మీద వేసినటువంటిది. ఈరోజు వాటిని తగ్గిస్తామంటున్నారు. వాటిని కూడా కొనగలని స్థితిలో లేరు. వాటి ధరలు తగ్గిస్తే తప్ప, ధరలు పెంచడానికి కార్పొరేట్లకు అవకాశం ఇచ్చి జీఎస్టీ తగ్గిస్తామనంటే ధరలు తగ్గవు. ఏం ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ కంపెనీలు వాళ్ళకు మాత్రం పండగగా ఉంది.
అయితే మధ్యతరగతి, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకు ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల చాలా లబ్ధి చేకూరుందని ఇప్పటికే ప్రధానమంత్రి కానీ అలాగే కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పడం జరిగింది.
కార్పొరేట్
మరి దీనిపైన మీరు ఎలా, మీ వైఖరి ఏంటి అసలు?
తగ్గిందని ప్రచారం చేస్తున్నారు. ఒక సర్వే జరపమనండి, మధ్యతరగతి వాళ్ళకి ఎంత మిగిలిందో చెప్పమనండి. మధ్యతరగతి వాళ్ళకి ఏ రకంగా మిగులుతుంది? ఎవరు ఉన్నత మధ్యతరగతిలో ఎవరన్నా టీవీ అంటే 70, 80, 100 ఇంచులు ఉండే టీవీలో కారు కొనాలనుకునే వాళ్ళు వాళ్ళకి వస్తుంది కొంత తగ్గింపు. నేను ఇందానే చెప్పాను, ఎవరైనా ఇన్సూరెన్స్ తీసుకోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్ అనుకుంటే తగ్గుతుంది. సామాన్యులకి ఇన్సూరెన్స్ లేదు, ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ లేదు. గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే అక్కడ ఆపరేషన్ చేయరు, బయటకు పోతే మాకు నిధులు ఇవ్వటం లేదు, మీరు తర్వాత ఎప్పుడో రాండి బయట అంటున్నారు. కార్పొరేట్ హాస్పిటల్ బంద్ చేసి పెట్టినాయి, నిధులు ఇవ్వట్లేదు, మేము చేయం వైద్యం అని. అందుకని వీళ్ళకి చేసేదేమి, తగ్గించేది ఏమిటని, అసలు వైద్యం లేకపోతే, చదువు లేకపోతే వీళ్ళు తగ్గించేది ఏమిటి? అంతా కూడా బూటకం. ఇది పండగ కార్పొరేట్లకి, ప్రజలకు కాదు.
ఈవెన్ రాయలసీమ వెనుకబాటుతనానికి సంబంధించి చాలాసార్లు వామపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి, అభివృద్ధి అనేది లేదనే చెప్తున్నారు. మరి మరోవైపు ఇటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ అనేక సందర్భాల్లో ఈ ఓర్వకలు కావచ్చు, నన్నూరు కారిడార్ని మొత్తం మీద అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నారు. మరి మీరు ఎలా చూస్తారు దీన్ని?
అభివృద్ధి అంటే మా దృష్టిలో ప్రజల అభివృద్ధి, మోడీ చంద్రబాబు దృష్టిలో కార్పొరేట్ల అభివృద్ధి. వాళ్ళు speed of doing business, ease of doing business, ఈ స్లోగన్స్ని కార్పొరేట్ల కోసం మీరు రాండి పెట్టుబడులు పెట్టండి అని చెప్పి కార్పొరేట్లు అంటున్నారు తప్ప ఇక్కడ ఉండేటువంటి సామాన్య ప్రజలకి దానివల్ల ఏం ఒరుగుతుందని చెప్పడం లేదు. రైతులకి భూములు కోల్పోయి వ్యవసాయం దెబ్బతింటే వాళ్ళకి గిట్టుబాటు ధర రాకపోతే అది అభివృద్ధి. చిన్న చిన్న పరిశ్రమలు ఈ 10 ఏళ్లలో రాష్ట్రం విభజన అయిన తర్వాత ఎంఎస్ఎంఈలు అంటారు, స్మాల్ అండ్ మీడియం, అన్నీ మూతపడుతుంది. కరెంట్ ఛార్జీలు పెంచినందువల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీలు మూతపడుతున్నాయి. ట్రంప్ టారిఫ్ వల్ల గార్మెంట్ ఇండస్ట్రీ మూతపడుతున్నది, పౌల్ట్రీలు మూతపడుతున్నాయి. ఇదంతా అభివృద్ధి. దీన్ని ఎందుకు నోరెత్తి మాట్లాడరు? అందుకని ట్రంప్కేమో లొంగిపోతారు, పాలస్తీన్లు ఊచకోతకు వస్తున్నా చూస్తూ ఉంటారు, ఇక్కడ మాత్రం పండగ జరుపుకుంటారు. ఈ పండగ కార్పొరేట్ల కోసం పండగ తప్ప భూములు ఇచ్చిన రైతులకి మాత్రం వాళ్ళకి దండగా మిగిలింది.
ఈవెన్ కర్నూలుకు సంబంధించి, కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి రేపు మోడీ పర్యటన చేస్తున్నారు. మరి అభివృద్ధి గురించి ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఏమంటే ఈవెన్ ప్రధాని మోడీ పదే పదేగా చెప్తున్నారు, ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నారు, కర్నూలు జిల్లాకు, ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి కారిడార్ను ఏర్పాటు చేస్తున్నాము, అభివృద్ధి అనేది చాలా వేగంగా జరుగుతుంది అని చెప్తున్నారు. మరి ఇప్పటి వరకు అంటే వామపక్ష పార్టీలు అయితే ఒక రకంగా దీన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. మరి మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు రేపు వచ్చి ఇక్కడ చేసేటువంటి అన్నీ ఒక్కడ తప్ప మిగతా అన్నీ, ఒక స్టీల్ ఫ్యాక్టరీ తప్ప మిగతా అన్నీ కూడా శంకుస్థాపనలే. ఈ 10 ఏళ్ళు ఎన్ని శంకుస్థాపనలు తెచ్చారు? రాజధానికి శంకుస్థాపన అని చెప్పి చెమ్మెడు నీళ్లను ఒక పిడికడ మట్టి తెచ్చి ఆడు పోసాడు, నిధులు ఇవ్వలేదు. ఇంతవరకు రాజధానే లేదు మనకి. కర్నూలులో హైకోర్టు బెంచ్ పెడతా ఉన్నారు, ఇక్కడ అది లేదు. రాయలసీమ ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, ఉన్న డబ్బులు కూడా వెనక్కి తీసుకున్నారు తప్ప ప్యాకేజీ డబ్బులు ఇవ్వలేదు. ఒక్కొక్క జిల్లాకు 10,000 చొప్పున 4 ఉమ్మడి జిల్లాలకు 40,000 ఇచ్చిన, మొత్తం అన్ని జిల్లాలు అయితే 8 జిల్లాలకు ఇవ్వాలి. 40,000 ఇచ్చిన, నా కోట్లు ఇచ్చిన కొంత అభివృద్ధి జరుగుద్ది. ఇక్కడ జ్యూస్ ఫ్యాక్టరీ లేదు, మన టెక్స్టైల్ పార్కు లేదు, రైల్వే వ్యాగన్ రిపేర్ ఫ్యాక్టరీ లేదు. ఇక్కడ మన కడప ఉక్కు ఫ్యాక్టరీకి అసలు శంకుస్థాపనలు తప్ప దానికి పునాది కూడా తీయలేదు. ఇక ఏంటి వీళ్ళు చేసేది? శంకుస్థాపనలు వచ్చి భూమి పూజ చేసి 2 అక్షంతలు వేసి వెళ్తే మట్టి పోసి ఒక నీళ్లు పోసి చల్లిపోతే అభివృద్ధి అవుద్దా? అందుకని కేవలం అభివృద్ధి పేరుతో కార్పొరేట్ భూములు అప్పచెప్పడానికే ఆడుతున్న నాటకం ఇది. ఇది నిజమైన అభివృద్ధి కాదు, ఇది విధ్వంసం.
మొత్తం మీద అయితే ఏదైతే మోడీ పర్యటన సందర్భంగా ఏదైతే వామపక్షాలు చేస్తున్న ఏదైతే నిరసన ఉందో దీని మీద ఓన్లీ శంకుస్థాపనలకి పరిమితం అవుతున్నాయి, అభివృద్ధి అనేది ఎక్కడా లేదు అనేసి చెప్పడం జరుగుతోంది. ఈవెన్ రేపు కర్నూలు పర్యటన సందర్భంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నా కూడా అది కేవలం పరిమితమవుతుంది, కేవలం మాటలకే పరిమితం అవుతుంది, కానీ చేతలకైతే అభివృద్ధి కావట్లేదు, చేతల్లో చూపించటం లేదు అనేసి వామపక్ష పార్టీలు ఒక పక్క చెప్పడం జరుగుతుంది. ఈవెన్ శ్రీనివాసరావు ఏదైతే రాష్ట్ర కార్యదర్శి ఎవరైతే ఉన్నారో సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు చెప్పడం జరుగుతుంది, ఇది కేవలం అభివృద్ధి పేరుతో కార్పొరేట్ సెక్టార్ ఏదైతే ఉందో వారికి భూములను అప్పజెప్పేందుకే రేపు మోడీ పర్యటన సాగుతుందనేసి ఆయన చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ విష్ణుతో హేమంత్, 4 Sides TV, Kurnool.